Sort of come up, and, and April has continued strongly, which is great.
Hello hi welcome back to another day in my life. మీకు వెనక బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఇందాక వినిపించే ఉంటుంది. ఒకవైపు ఆఫీస్ కాల్ నడుస్తోందనమాట. అండ్ నేను పొద్దున్నే రెడీ అయ్యి పిల్లల్ని డ్రాప్ చేసి స్కూల్లో వస్తూ వస్తూ కావాల్సిన కూరగాయలు అవి ఫ్రూట్స్ కొన్ని కావాల్సి ఉంటే అవన్నీ తీసుకొచ్చాను. సో ఫస్ట్ అయితే అవి అరేంజ్ చేసేస్తూ ఉన్నాను. ఒక్కొక్క రోజు ఎప్పుడైనా ఎలా ఉంటుందంటే మార్నింగ్స్ ఒక కాల్ ఉంటుంది, అది నేను మాట్లాడటానికి ఏం ఉండదన్నమాట. సో అలాంటి కాల్స్ ఉన్నప్పుడు జస్ట్ వింటే సరిపోతుంది కదా, అలాంటివి ఉన్నప్పుడు ఇలా ఎప్పుడైనా అనమాట, ప్రతిసారి కాదు. ఆ రోజైతే నాకు కొంచెం ఈ పని ఉండింది కాబట్టి నేను ఇంకా కిచెన్లోకి ల్యాప్టాప్ తెచ్చేసుకొని వింటూ అప్డేట్స్ అన్ని వింటూ ఉన్నాను. ఇది కొంచెం మేనేజ్మెంట్ నుంచి వస్తుంది అనమాట. సో అప్డేట్స్ అన్ని వింటూ ఒకవైపు నా పని చేసేసుకుంటూ ఉన్నాను. సో I thought shoot చేయడానికి కూడా ఒక మంచి రోజు అని, because నేను ఎప్పుడు చెప్పినట్టు నా రోజులు ప్రతిరోజు ఒకేలా ఉండదు, చాలా డిఫరెంట్గా నడుస్తూ ఉంటాయి. రొటీన్ సెట్ చేసుకోవడం కూడా నాకు చాలా కష్టమైపోతుంది. అండ్ రొటీన్స్ సెట్ చేసుకోవడం కూడా నాకు అంత ఇష్టం ఉండదు, ఎందుకంటే చాలా మెకానికల్గా ఒక రోబోటిక్ లైఫ్ అయిపోతుందేమో అనిపిస్తుంది. పొద్దున్న లేచి ఈ టైంకి ఇది చేయాలి, పిల్లల్ని డ్రాప్ చేయాలి, రావాలి, మళ్ళీ ఇది చేయాలి, ఈ టైంకి తినాలి అంటే ప్రతిరోజు ఒకేలా ఉంటుంది కదా. సో నేను I will just take one day at a time, చాలా వ్లాగ్స్లో చెప్పాను. అండ్ ఒక ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ మోస్ట్లీ ఏంటంటే ఈ అప్డేట్స్ మేనేజ్మెంట్ నుంచి అన్నాను కాబట్టి అందరూ అటెండ్ అవుతారు కాబట్టి ఆ టైంలో ఎక్కువ మనం ఎవరితో అన్నా కాంటాక్ట్ అవ్వడం అలా ఏమి ఉండదన్నమాట. సో అది వన్ ఆఫ్ the reasons. నేను ఇక్కడైతే ముందు అన్నీ సెట్ చేసేసుకుంటూ ఉన్నాను. అండ్ ఆ రోజు నేను ఏమి వండుకోవాలి అనేది ఒక ప్లాన్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేను మీల్ ప్రెప్ ఎప్పుడు చేయను, అందుకే మన వ్లాగ్స్లో కూడా మీరు చూడరు, because కొంచెం కొంచెం ముందు కట్ చేసుకోవడం అవన్నీ చేసుకుంటే సరిపోతుంది కదా, లేకపోతే వన్ నైట్ బిఫోర్ అనిపిస్తుంది. అంతేకాని వీకెండ్ సాటర్డే సండే చేసుకొని ఆ సాటర్డే సండే మళ్ళీ మొత్తం దానికి స్పెండ్ చేసి అది ఎందుకో నాకు వర్క్ అవ్వదు అనమాట. సో ఆ రోజుకి కాకపోతే ఈ మధ్య నేను నేర్చుకునింది ఏంటంటే కొంచెం ప్రెప్ ముందు రోజు నైట్ కానీ లేకపోతే పొద్దున్న కానీ నేను చేసుకున్నానంటే నాకు రోజంతా చాలా స్మూత్గా అయిపోతుంది. అండ్ నేను ఎక్కువ కూడా ఎక్కువ వెరైటీస్ చేసుకోగలుగుతున్నాను అనమాట. అంటే ఎందుకు ఎక్కువ చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను ముందు వ్లాగ్లో. సో యా ఇక్కడైతే పొద్దున బ్రేక్ఫాస్ట్కి ఆ రోజు మెష్కి స్కూల్ లేదు, యశిక వెళ్ళింది. మాధవ్ ఇప్పుడు ఫైవ్ డేస్ వెళ్తున్నాడు ఆఫీస్కి, ఇది వరకన్నా త్రీ డేస్ వెళ్ళేవాడు, టూ డేస్ ఇంట్లో ఉండేవాడు. సో మార్నింగ్ టైమ్స్ అట్లీస్ట్ పిల్లల్ని డ్రాప్ చేయడం మళ్ళీ పికప్ చేయడం మాధవ్ చేసేవాడు. కాబట్టి నాకు ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయాయి, పికప్ డ్రాప్స్కి కొంచెం మళ్ళీ రెడీ అయ్యి మంచి బట్టలు వేసుకొని వెళ్ళాలి కదా, ఆ టైం నాకు తగ్గేదన్నమాట. ఇప్పుడైతే రోజులో ఒకటిన్నర గంట నాకు వీళ్ళకి పికప్కి డ్రాప్కి సరిపోతుంది. సో యా అందుకని ఇంకొంచెం హెక్టిక్ అయింది. వీడియోస్ నేను ఎంత తొందరగా పెడదాం అనుకున్నా నాకు అవ్వట్లేదు అనమాట. అండ్ స్లీప్ ప్యాటర్న్ అయితే సెట్ చేసుకున్నాము. ఈ టైంకి ఖచ్చితంగా మేము సెవెన్ థర్టీ లోపు మ్యాక్సిమం మా బ్రేక్ మా డిన్నర్ అయిపోతుంది. అండ్ టెన్ థర్టీ లోపు ఆల్మోస్ట్ మేము బెడ్ మీదకి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇదివరకు ఏంటంటే ఏదన్నా సిరీస్ అవి దొరికితే మంచి సిరీస్ అయితే బింజ్ వాచ్ చేసి పన్నెండున్నర వన్ ఓ క్లాక్కి కూడా పడుకునే వాళ్ళం, ఈవెన్ వర్కింగ్ డేస్లో కూడా. బట్ ఇప్పుడు అవన్నీ బంద్ చేసేసాము.
At least sleep, night time dinner అనమాట. పొద్దున మధ్యాహ్నం మాకు సెట్ అవ్వట్లేదు కానీ ఫుడ్ టైంకి, అందులోనూ మాధవ్ ఆఫీస్కి వెళ్తాడు కాబట్టి. బట్ అట్లీస్ట్ నైట్ అయితే సెవెన్ థర్టీ మ్యాక్సిమం ఎయిట్ లోపు డిన్నర్ అయిపోవాలి, టెన్ థర్టీ లోపు బెడ్ నిద్రపోవాలి. అది ఆ రెండు మాత్రం సెట్ చేసుకున్నాము ఫర్ బెటర్ హెల్త్ చెప్పాలంటే. అండ్ ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం నా ఫేవరెట్ నా favourite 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 last one year నుంచి అనుకుంటాను ఇది నా ఫేవరెట్. కానీ కంటిన్యూస్గా తింటుంటే బోర్ కొడుతుంది కదా, అలా బోర్ అయితే నాకు ఇది కొట్టదు. అండ్ నేను కంటిన్యూస్గా కూడా తిన్ను, బ్రెడ్ నేను ఎక్కువ యూజ్ చేయను, మీకు తెలిసి ఉంటుంది వ్లాగ్స్ చూస్తుంటే. కానీ చాలా ఈ వెజ్జీస్ అవి వేసుకుంటూ ఉన్నాం కాబట్టి one or two slices once in a week okay అని నాకు అనిపిస్తుంది. సో ఇక్కడైతే అవకాడో, క్యుకుంబర్ ఇవన్నీ వేసి కొంచెం స్టఫింగ్ లాగా ప్రిపేర్ చేసి మామూలుగా ఇందులోనే ఎగ్గేసి సాలెడ్ లాగా చేసుకుంటున్నాను. I think నేను దీనికి ఒక సెపరేట్ షార్ట్ వీడియో చేశాను, రెసిపీ కావాలంటే అది చూడండి, ఇక్కడ నేను డీటెయిల్గా అయితే చూపించట్లేదు. ఇదైతే trust me one of the best filling, yummy and healthy breakfast అని చెప్పొచ్చు. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకప్పుడు అవకాడో అంటే అబ్బా అనుకునేదాన్ని, అలాంటిది నా ఫేవరెట్ అయిపోయింది. సో అండ్ బెస్ట్ పార్ట్ ఏంటో తెలుసా, మెష్వి కూడా చాలా ఇష్టంగా తింటుంది. ఫస్ట్లో దానికి ఇంకేమైనా చేసి ఇచ్చేదాన్ని, బట్ ఒకటి రెండు సార్లు నేను తినేటప్పుడు టేస్ట్ చూసి నాకు కూడా అదే కావాలి అని అడిగింది. సో I think కిడ్స్కి కూడా నచ్చుతుంది అనుకుంటాను. ఇందులో మనం వేసే సాల్ట్, లైమ్, పెప్పర్ వల్ల అవకాడో టేస్ట్ మీకు అస్సలు తెలియదు అనమాట. So give it a try. ఇప్పుడైతే మెష్వీకి చేసి దానికి సెపరేట్గా ఇచ్చేసాను, తను తను తింటూ ఉంటుంది అనమాట. ఈ శాండ్విచ్ అయితే అదే తింటది. అండ్ ఇక్కడైతే మినపప్పు నానపెట్టాను, నానపెడుతున్నాను because ఆ రోజు ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా గారెల్లాగా వేయిద్దాము అని. మ్యాక్సిమం వీళ్ళకి కూడా బయట తినే ఫుడ్ నేను అంత అలవాటు చేయట్లేదు. బయట లైక్ దొరుకుతాయి కదా బిస్కెట్స్ అవన్నీ, నేనైతే వాళ్ళకి ఇవ్వట్లేదు. అప్పుడప్పుడు అయితే ఇంకా పిల్లలు కదా తింటారు, అదొకే. కానీ వాళ్ళ పొట్ట కొంచెం ఫుల్గా ఉండేలా చూస్తున్నాను అనమాట, సో that వాటి మీదకి క్రేవింగ్ వాళ్ళకి వెళ్ళదు కదా అని. అండ్ ఇవి కూడా ఈ గార్లు లేకపోతే ఈ పునుగులు మనం మామూలుగా చేసుకుంటాం కదా స్నాక్స్, ఇవన్నీ అయితే మా ఇంట్లో చాలా తక్కువ. నిజం చెప్పాలంటే మీరు ఎప్పుడైనా వీడియోస్ చూస్తారు కదా, ఆ రోజే మా ఇంట్లో ఉండుంటాయి, ఇంకెప్పుడు ఉండుండవు. ఆయిల్ ఫుడ్ కంప్లీట్గా అవాయిడ్ చేస్తాము. ఈ మధ్య ఎక్కడో విన్నాను అనమాట, విన్నానో చదివానో, పిల్లలకి మినపప్పుతో గారెలు చాలా మంచిది, వాళ్ళకి ఆయిల్ అయినా కూడా వాళ్ళకి కొంచెం స్ట్రెంగ్త్ ఉంటుంది అది ఇది అని చెప్తే ఇంకా అందుకని వేసాను అనమాట కొంచెం వాళ్ళ కోసం అని. అండ్ that వాళ్ళ స్నాక్స్ కూడా ముందు రోజే నేను ఆలోచించి పెట్టుకుంటున్నాను. ఈ మధ్య వాళ్ళు తినే లంచ్ని బేస్ చేసుకొని వాళ్ళ స్నాక్ ఉంటుంది అనమాట. హెవీ లంచ్ ఉంటే ఆ రోజు లైట్ స్నాక్, ఒక్కోసారి ఫ్రూట్స్తో కూడా తిని అయిపోతుంది, ఫ్రూట్స్ are flavoured yoghurt. అలా కాకుండా వాళ్ళు చాలా లైట్గా తిన్నారనుకోండి ఆ రోజు అలాంటిది ఏదన్నా చేస్తాను, సో that వచ్చిన వెంటనే కొంచెం ఫీలింగ్గా ఉంటుంది కదా అని. అండ్ ఎర్లీ డిన్నర్ చేస్తాం కాబట్టి హెవీ స్నాక్స్ చాలా తక్కువ చేస్తాను అనమాట. సో ఒకవైపు ఇక్కడేమో నాకు ఒక బ్రెడ్ స్లైస్ నేను స్లైస్ నేను టోస్ట్ చేసుకుంటున్నాను, ఇది నా బ్రేక్ఫాస్ట్ అనమాట. అండ్ పక్కనే లైట్గా క్లీనింగ్ అలా చేస్తున్నాను, ఒకరోజు అసలు కుదరదు.
కానీ నాకు ఆ రోజు మార్నింగ్ వన్ అవర్ కాల్ ఉంటుంది కాబట్టి రెండు మేనేజ్ చేసేస్తున్నాను అనమాట. అండ్ చెప్పాను కదా, కొంచెం నాకు తెలియదు అందరూ వర్కింగ్ ఉమెన్కి ఇలాగే ఉంటుందేమో అని, బట్ I'm sure almost అందరికీ హెల్ప్ లేకుండా స్పెషల్లీ బయట కంట్రీస్లో ఉండే వాళ్ళకి ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది. అందుకే ఈ మధ్య నా టైటిల్స్లో కూడా ఎక్కువ వర్కింగ్ అని కానీ, వర్కింగ్ పేరెంట్స్ అని కానీ, విమెన్ అని కానీ అలా పెట్టడానికి రీజన్ అదే అనమాట. అలా ఎవరన్నా చేసే వాళ్ళకి కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదా అని నాకు అనిపిస్తుంది. అబ్బా మనకే ఇంత టైరింగ్గా ఉంటుందా, మనకే ఇంత హెక్టిక్గా ఉంటుందా అని అనిపిస్తుంది. బట్ ఇలాంటివి ఏదన్నా నేను ఇంకో వ్లాగ్ లేకపోతే ఇంకెవరినైనా ఇన్స్టాలో రీలో అలా చూసినప్పుడు ఓ అందరికీ ఇంతే, మనకే కాదు, సో లైక్ అందరూ ఇలాగే ఫీల్ అవుతున్నారు అన్నట్టు అది నాకు ఇంకొంచెం మోటివేషన్, కొంచెం రిలాక్సేషన్ ఇస్తుంది అనమాట. సో అదే రీజను మెయిన్గా ఇలాంటి వ్లాగ్స్ కానీ టైటిల్స్ కానీ పెట్టడానికి. అండ్ ఇక్కడైతే నా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఆలోపు ఆల్మోస్ట్ నా కాల్ కూడా అయిపోయింది. సో నాకు ఒక గంట పట్టిందనమాట ఈ క్లీనింగ్ ఇవన్నీ చేసుకోవడానికి, అండ్ షూట్ కూడా చేస్తున్నాను కదా దానివల్ల. సో ఇప్పుడైతే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ అయితే హ్యాపీగా నేను వచ్చి కూర్చొని తినేస్తాను. I mean desk దగ్గర కూర్చొని తినేస్తాను. ఇంకా ఇక్కడైతే మెష్వి కూడా మోస్ట్లీ నా దగ్గరే ఉంటుంది అనమాట. దానికి ఏం చేస్తానంటే ఈ పిండి చేస్తాం కదా మనం చపాతీ అది చేసుకోవడానికి, ఆ పిండి ఒక్కొక్క రోజు ఇచ్చి ఆడుకోమంటాను. కాసేపు ఆడుకుంటుంది, కాసేపు బార్బీ హౌస్ ఆడుకుంటుంది, కాసేపు పజిల్స్ ఉంటాయి కదా అది చేస్తుంది, కాసేపు ఫోన్ చూస్తుంది. సో ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఆ రోజైతే తింటూ నేను ఫోన్ చూస్తాను అని చెప్పింది. యూజువలీ మామూలు టైంలో ఏమో కానీ స్పెసిఫిక్గా తినే టైంలో అయితే నేను ఫోను కానీ టీవీ అస్సలు అలో చేయను. ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేసి తినమంటాను, అప్పుడు ఉండికి పడుతుంది కదా అని. బట్ ఆ రోజు ఎక్స్క్యూజ్ చేశాను అనమాట, ఇచ్చేసాను. అండ్ ఇక్కడైతే మామూలుగా నీట్గా శుభ్రంగా చేత్తో తింటాను. బట్ ఆ రోజు ఆల్రెడీ మనం చాలా టైం కిచెన్లో స్పెండ్ చేశాం కదా, ఇంకా అందుకని ఇంకా వర్క్ చేసుకుందాం కదా అని అలాంటప్పుడు ఎప్పుడైనా నైఫ్ ఫోకు తెచ్చుకొని ఇంకా వాటితో తింటాను అనమాట, ఒకవైపు వర్క్ చేసుకుంటూ. ఇక్కడ నా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వచ్చి క్విక్గా నేను మర్చిపోయాను, ఆ రోజు నైట్కి ఇది ఉంది కదా మూంగ్ దాలు, దాంతో కర్రీ చేద్దాం అని అనుకున్నాను. సో నానపెట్టం మర్చిపోయాను. క్విక్గా ఆ పని చేసేసి వెళ్ళిపోయి మళ్ళీ మనం ప్రశాంతంగా ఒక గంట గంటన్నర వర్క్ చేసుకుందాము before we take a short break. Mesh baby, కాసేపు ఫోన్ ఆపేస్తావా?
What who
Eating strawberry.
what?
I can't stop eating strawberry.
<laughs> You can't stop eating strawberries. ఇంకొకటి నేను ఈ మధ్య ఖచ్చితంగా తీసుకునేది అలారం పెట్టుకొని మరీ ఏంటంటే నా మల్టీ వైటమిన్స్. మనకి చాలా వైటమిన్ డెఫిషియన్సీ ఉంది. ఇంతకుముందు అయితే లైట్ తీసుకునేదాన్ని, కానీ బ్యాక్ పెయిన్, హెయిర్ ఫాల్ అయిన తర్వాత ఖచ్చితంగా ఇవైతే టైంకి తీసుకుంటున్నా. చూసారా, మెష్వి ఫొటోస్, మెష్వి వీడియోస్ అంటారు. ఇలా రోజులో రెండు మూడు డ్రెస్సులు మార్చాల్సి వస్తుంది. అసలు ఏమన్నా తినిందంటే చాక్లెట్ కానీ అసలు ఏం తిన్నా ఇదిగో ఇలా అనమాట, వెరీ డర్టీ. ఇలా నేను అసలు నా లాండ్రీలో వారంలో నేను త్రీ టైమ్స్ లాండ్రీ చేస్తే టూ టైమ్స్ దీని బట్టలే ఉంటాయి. ఇడియట్. దా హ్యాండ్ వాష్ చేసుకో.
Okay.
ఒక గంట సేపు పని చేసుకొని ఇప్పుడే ఒక చిన్న షార్ట్ బ్రేక్ తీసుకున్నాను, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్. పొద్దున యుటెన్సిల్స్ చూసారు కదా మీరు సింక్ లో, అవన్నీ వాష్ చేసేద్దాము అని. ఇదివరకు అయితే అలాగే పెట్టేసేదాన్ని, పనిలో పడితే పని చేసుకుంటూ ఉండిపోయేదాన్ని, మర్చిపోయేదాన్ని. ఆ కాకపోతే ఈ మధ్య ఇది నాకు బాగా వర్కౌట్ అవుతుంది ఫర్ టూ త్రీ రీజన్స్ అనమాట. ఒకటి, ఎంత వర్క్ చేస్తూ ఉన్నా కూడా ప్రతి గంటకి అలా కొంచెం అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అన్నా వాక్ చేయాలి, బాడీ కదలాలి, ఆ బాగా పొట్ట పెరిగిపోతుంది అనమాట. సో అనే ఉద్దేశం ఒకటి. అందుకని కొంచెం అటు ఇటు తిరగడం, ఏదో చిన్న పనులు ఇంట్లో ఉంటాయి కదా అవి చేస్తే ఒకటి పని అయిపోతుంది, రెండోది మనం తిరిగినట్టు ఉంటుంది, కంటిన్యూస్ గా సిస్టమ్ ముందర కూర్చోకుండా. అది నేను ఈ మధ్య స్టార్ట్ చేశాను. బట్ ఇది వరకు అయితే పొద్దున నేను బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత దాని ముందు కూర్చుంటే ఇంకా మధ్యాహ్నం వన్ థర్టీ టూ అయినా కూడా అసలు లేచేదాన్ని కాదు. మనకి చాలా విషయాలు ఎన్ని తెలిసినా కూడా లైక్ వాటర్ తాగాలి, రోజుకి త్రీ ఫోర్ లీటర్స్ వాటర్ తాగాలి, కదులుతూ ఉండాలి. అండ్ సిస్టమ్ ముందు కూర్చున్నప్పుడు స్పెషల్లీ ఈ IT వాళ్ళు కూర్చొని వర్క్ చేస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న you know neck movements కానీ, లేకపోతే I blink చేయడం కానీ, లేకపోతే ఎదురుగా ఏదైనా ఒక గ్రీన్ ప్లాంట్ పెట్టుకొని దాన్ని చూడటం కానీ, ఇలాంటివన్నీ మనకి తెలుసు, వింటూనే ఉంటాము, బట్ మనం అవి చెయ్యము. కానీ చాలా కాన్షియస్ గా ఈ మధ్య నేను అవి చేయటానికి నేర్చుకుంటూ ఉన్నాను, అలవాటు చేసుకుంటూ ఉన్నాను. అలా చాలా హెల్ప్ అయింది అనమాట నాకు. ఇప్పుడు వచ్చాను కదా, ఒక ten ten twelve minutes break తీసుకుంటాను అంతే, because లేకపోతే మనం రోజులో చేయాల్సిన వర్క్ అయితే ఫినిష్ అవుతుంది. అండ్ that నేను షూట్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట, నేను చేసేదానికన్నా కుకింగ్ స్పెషల్లీ ఎక్కువ టైం పడుతుంది. సో ఇప్పుడైతే వచ్చాను, ఇవి కడిగేసాను అనమాట. ఈ గిన్నెలన్నీ ఉన్నాయి కదా కడిగేసాను. ఇదివరకు అయితే అలాగే ఉండేవి ఇందాక చెప్పినట్టు. తర్వాత పిల్లలు లంచ్ బాక్స్ వచ్చి అందులో చేరేది, మధ్యాహ్నం లంచ్ తింటాం కదా అవి అందులో చేరేది, ఎప్పుడైనా ఈవినింగ్ మాధవ్ టీ పెట్టుకుంటే అవి అందులో చేరిపోయేవి, సాయంత్రానికి ఎక్కువైపోయేవి, కష్టమైపోయేది. ఆ డిష్ వాషర్ లేదు ఇంట్లో, ఇదివరకే నేను చెప్పాను. చాలా మంది పెట్టుకోవచ్చు కదా అని అడిగారు. ఇంట్లో అసలు ప్రొవిజనే లేదు డిష్ వాషర్ పెట్టుకోవడానికి కూడా. ప్రొవిజన్ ఉంటే ఫస్ట్ థింగ్ ఇంటికి వచ్చాక అదే చేసేవాళ్ళము. కాకపోతే మాకు చేత్తోనే చేసుకోవాలి, అది చాలా పెద్ద హెడేక్ అనమాట. అండ్ ఈ మధ్య జిమ్ కి కూడా వెళ్తున్నాం కదా, సాయంత్రం మోస్ట్లీ డిన్నర్ కూడా త్వరగా చేసేస్తున్నాము. Like seven maximum seven thirty లోపు మా డిన్నర్ అయిపోతుంది. అంటే ఈవినింగ్ మేము కుక్ చేయాలి అంటే త్వరగా కుక్ చేయాలి, జిమ్కి వెళ్ళాలి, ఫైవ్ ఫైవ్ థర్టీకి లాగౌట్ అవుతాము.
ఇంత పని మధ్యలో అసలు చాలా కంగారు కంగారుగా అయిపోతుంది అనమాట. సో కొంచెం స్లోగా చేసుకుంటూ హెల్దీ లివింగ్ అనేది అలవాటు చేసుకుంటూ ఉన్నాము. హెల్దీ ఫుడ్ కానీ మైండ్ఫుల్ ఈటింగ్ బేసిక్గా ఇవన్నీ అలవాటు చేసుకుంటూ ఉన్నాము. సో యుటెన్సిల్స్ అయిపోయాయి, కొంచెం ప్రశాంతంగా ఉంది. అండ్ ప్రతిరోజు ఇలా అస్సలు ఉండదు, ఎందుకంటే ఒక్కొక్క రోజు బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ ఉంటాయి అనమాట. అలా ఉన్నప్పుడు పని చేయడానికి మనకు అక్కడ టైం ఉండదు, మీటింగ్స్ లోనే అయిపోతుంది. బట్ పని కూడా చేయాలి, అలాంటప్పుడు ఎక్స్టెండ్ చేసుకోవాల్సి ఉంటది. కిచెన్ అంతా మెస్సుగా ఉంటది సాయంత్రానికి. అలాంటి రోజులు కూడా చాలానే ఉంటాయి. సో బ్యాలెన్స్ అన్నమాట, అవి ఉంటాయి ఇవి ఉంటాయి. కాకపోతే ఈ రోజు నాకు ముందే తెలుసు కాబట్టి, ఈ రోజు నాకు ఎలా ఉంటుంది, నా వర్క్ డే ఎలా ఉంటుంది అని తెలుసు కాబట్టి నేను ఈ వీడియో షూట్ కూడా ప్లాన్ చేసుకున్నాను. గిన్నెలన్నీ కడిగేసా కదా, నేమో చూపిస్తాను చూడు. నేను టూ త్రీ డేస్ బ్యాక్ ఇవన్నీ డ్రై ఫ్రూట్ లడ్డు చేద్దామని ఇవన్నీ రోస్ట్ చేసి పెట్టాను. ఆ తర్వాత ఏమైందంటే లాస్ట్ నాకు అర్థమైంది డేట్స్ కొన్ని నా దగ్గర తక్కువ ఉన్నాయని. సో ఇవే ఉన్నాయన్నమాట డేట్స్. ఇవి లడ్డుకి సరిపోదు, ఇంకా అందుకని ఇవి ఇలా పెట్టేశాను. ప్రతిరోజు డేట్స్ తీసుకురావడం మర్చిపోతున్నాము. I think three four days నుంచి ఇది ఇలా పెండింగ్ లో ఉండిపోయింది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే కుకింగ్ కూడా ఆ ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ముందు రోజు అలా తినడానికి అసలు ట్రై చేయట్లేదు. చాలా త్వరగా అయిపోయేదన్నా, జస్ట్ బంగాళదుంప అలా ఫ్రై చేసుకునేది. అండ్ బంగాళదుంప అవాయిడ్ చేస్తున్నాం అనుకోండి, స్వీట్ పొటాటో ఎక్కువ యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో బేసిక్ ఫ్లేవర్స్ తో త్వరగా అయిపోయేవి చేసుకోవడానికి, ఫ్రెష్ గా చేసుకొని తినడానికి ట్రై చేస్తున్నాము. దానికి కొంచెం ప్రిపరేషన్ ఖచ్చితంగా అవసరము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఏంటది ఏం చేస్తున్నాను, బీట్రూట్ బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. బీట్రూట్ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. I just నేను ఆ పెనం వేడెక్కే లోపు ఆనియన్ కట్ చేసేస్తాను. బీట్రూట్ త్వరగానే అయిపోతుంది కదా, పెట్టేసి అది ఆ మగ్గుతూ ఉంటది కదా, ఆ లోపు నేను ఇంకా ఏదైనా పని కూడా చేసుకోవచ్చు, వెళ్ళి నా ఆఫీస్ వర్క్ ఏదైనా చేసుకోవచ్చు. బట్ మర్చిపోతాను మోస్ట్ ఆఫ్ the time. మాడ పెట్టేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి. మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని చేయాలి, లేకపోతే ఒకసారి అలారం కూడా పెట్టుకుంటాను అనమాట. రెండు మూడు చేసుకోవడానికి ట్రై చేస్తున్నా అన్నాను కదా, అయితే టూ కర్రీస్ లేకపోతే ఆ దాల్ ఒక కర్రీ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. దాల్ అయితే ఈజీ కదా, పొద్దున్నే నేను పెట్టేస్తాను, బాగా నానుతుంది కాబట్టి. సో దాల్ పెట్టేసానంటే ఒక కర్రీ అన్నమాట. అలా చేసుకోవడానికి మాక్సిమం ట్రై చేస్తున్నాము. ఒక్కొక్క రోజు అయితే లెఫ్ట్ ఓవర్స్ తినేస్తాము. ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర నైట్ చేసిన కర్రీ ఆల్రెడీ ఉంది. ఏంటంటే ములక్కాయ ఆనియన్ వేసి ఇచ్చేసాము, అది ఆల్రెడీ ఉంది. ఇది వరకు అయితే అది ఉంది కదా, అది తినేసి ఉండిపోదామని ఉండిపోయేదాన్ని. ఆ కాకపోతే ఈ మధ్య మనం ప్రతిరోజు తినే ఫుడ్లో వెజిటబుల్స్ ఎంత ఉండాలి, ఎంత పోర్షన్ తినాలి, ఎంత ఫ్రూట్స్ తినాలి, ఇవన్నీ కొంచెం చూసి బ్యాలెన్స్గా తింటున్నాం కాబట్టి ఇంకొక కర్రీ యాడ్ చేసుకోవాలి అని చెప్పి. అండ్ పెద్ద టైం పట్టదు యాక్చువల్లీ చెప్పాలంటే, కొంచెం ముందే ప్లాన్ చేసుకొని అండ్ ఏం చేసుకోవాలి అని ఒక ఐడియా మనకు ఉందంటే పెద్దగా టైం పట్టదు.
అండ్ ఇలా చేసుకోవాలి అని కూడా ఏం లేదు. కాకపోతే నాకు ఏదైతే ఈ మధ్య సర్జరీ అయ్యిందో, ఆ సర్జరీ అయిన తర్వాత నేను ఫేస్ చేస్తూ ఉన్న ఈ చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్, డైజెషన్ ఇష్యూస్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది మనం తినే ఫుడ్, మన గట్ హెల్త్ ఎంత ఇంపార్టెంట్ అని, ఏం తినాలి అని. లేకపోతే ఇలా చూసి తినడం, ఇది చేసుకొని తినటం, మంచివి తినటం ఇలాంటివి ఎప్పుడు లేదు, మనకి అలవాటే లేదు అసలు. సో వర్కింగ్ ఉమెన్ ఎవరన్నా అక్కడ ఉండి అబ్బా మనం చేసుకోలేకపోతున్నామే, మనకి ఇంకా చాలా టైట్గా ఉంది, and I'm blessed to have work from home option. నాకు five days a week work from home కాబట్టి అది నాకు చాలా చాలా I'm so grateful గాడ్కి కానీ లేకపోతే ఈవెన్ నా కంపెనీ, నా వర్క్కి. అందుకే నేను ఏ కంప్లైంట్స్ చేయను అనమాట, because end of the day నేను ఇంట్లో హాయిగా కూర్చొని పని చేసుకోగలుగుతున్నాను కదా. సో it's really blessing అనిపిస్తుంది. ఇప్పుడు చాలా మందిని పిలుస్తూ ఉన్నారు కదా టూ డేస్ త్రీ డేస్ ఆఫీస్కి రమ్మని చెప్పి, బట్ మాకైతే అలా ఏం లేదు, వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి I'm really blessed. అది నాకు ఇంకా చాలా హెల్ప్ అయింది. సో యా నేనేం చెప్పాలనుకున్నానంటే అలా చేసుకోకపోయినా కూడా ఓకే, ఎలాంటి గిల్ట్ అలాంటివి అయితే ఏం పెట్టుకోకూడదు. ఎందుకంటే మళ్ళీ స్ట్రెస్ తీసుకొని మన వల్ల అయిన దానికన్నా ఎక్కువ చేస్తే కూడా అది మళ్ళీ స్ట్రెస్, స్ట్రెస్ వల్ల రిలీజ్ అయ్యే హార్మోన్స్, అది మళ్ళీ అన్హెల్దీ. కాకపోతే all I want to say is కొంచెం బ్యాలెన్స్ అండ్ టైం మేనేజ్మెంట్ నేర్చుకోవాలి అంతే. అండ్ ఇంకొకటి నేను ఫాలో అయ్యేది కూడా, ఇలా రెండు మూడు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి రేపు తినేదానికైనా ఒక్కటే చేసుకున్నా కూడా పర్లేదు, ఫ్రెష్గా ఈ రోజు తినేలాగా అనమాట. అది కూడా ఒకటి ఫాలో అవుతున్నాము. ఒక ఫైవ్ డేస్ మనం ఇలా మంచిగా చేసుకొని తిన్నాం అనుకోండి, సిక్స్త్ డే చేసుకునే ఓపిక లేదు, బయట వెళ్ళి తినాలన్నా, పిజ్జా ఏదన్నా ఆర్డర్ పెట్టుకోవాలి అన్నా, విత్ ఇన్ మన క్యాలరీస్లో ఇంత తినొచ్చు అన్నప్పుడు పిజ్జా అలాంటివి ఏమైనా ఆర్డర్ పెట్టుకొని తిన్నా కూడా అంత గిల్ట్ ఉండదు అనమాట. Because five days మనం కష్టపడి హెల్దీ తిన్నాం కదా, బేసిక్గా చీట్ డే అంటారు కదా, అలా అనమాట. వర్కౌట్ చేసినా చేయకపోయినా. ఈ దగ్గర ఇండియన్ స్టోర్ వచ్చాక ఎంత మంచి ఫ్రెష్ ఫ్రెష్ కరివేపాకు దొరుకుతుందో.
My arms won't let go. The world around us passes by, thunderstorm and lightning strike as we hold each other tight. You're the rose in a garden, and it shows if I'm honest. You're the leaves in mid-August, and I've come.
నేను వంట చేస్తున్నాను కదా, యూజువలీ మామూలుగా నాతో పాటు కిచెన్లోనే ఉంటుంది మేష్వి, కింద కూర్చొని ఆడుకుంటూ ఉంటుంది. ఇవాళ అయితే మంచిగా ఒక నాప్ వేసింది. తినేసావా యాపిల్?
Uh,
యాపిల్ తిని ఎక్కడ పెట్టావు? ఎక్కడ పెట్టావు? డర్టీ ఫెలో. ఎక్కడ వేయాలి?
ఇక్కడ
ఇక్కడ వేయాలా? గుద్దాలి నిన్ను, నిన్ను గుద్దాలి. ఫైనల్ టచ్ ఇదైతే పప్పుల పొడి ఈ మధ్య కొట్టాను కదా, ఈ పప్పుల పొడి స్పెషల్లీ బీట్రూట్లోకి భలే అనిపిస్తుంది నాకు.
ఏం ఫుడ్ ఇది? Huh? ఏం ఫుడ్ ఇది?
Rice, rice,
Why? What type of white is it?
red rice,
But white అంటే?
rice, it's rice.
But white అంటే?
Red rice అంటే కూడా రైస్. That's beetroot.
Beetroot.
<laughs> యశ్వికి ఏంటి మొత్తం ప్లేట్ అంతా రెడ్ రెడ్గా వేసుకుందే అని వస్తుంది.
ఇది
బట్ it's yummy, super ఉంది.
ఇది
You tell me what is it. <laughs> Yes.
Uh, Mama, I got my jar. I got my sunglasses. Do you want your sunglasses?
<laughs> No, I'm fine.
I will. I can. I will look at the sky. Very sunny outside.
ఇంకా స్నాక్ అయితే మోస్ట్లీ అవాయిడ్ చేస్తాను. ఎప్పుడైనా ఈ డ్రై ఫ్రూట్స్ కొన్ని తీసుకుంటాను బిఫోర్ గోయింగ్ టు జిమ్. కానీ ఆ రోజు మాధవ్ ఇది తీసుకొచ్చాడు ఇండియన్ స్టోర్ నుంచి. సో అందుకే కొంచెం టెంప్ట్ అయ్యి ఒక రెండు తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఈ మూంగ్ దాల్ ఉంది కదా, ఇంకా దీన్ని అంటే కర్రీ చేసేద్దాము జిమ్కి వెళ్ళే లోపు అని అనుకునే టైంకి ఇది కూడా వేసాను కదా, పిండి కూడా వేసాను. నేను యాక్చువల్లీ మర్చిపోయాను చెప్పడం. నేను లంచ్ టైంలో లంచ్ అయిపోయిన తర్వాత ఈ పిండి వేసేసి ఇది ఫ్రిడ్జ్లో వేస్తే క్రిస్పీగా వస్తుంది కదా మినపప్పు, సో ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళాను అనమాట. ఇంకా సాయంత్రం మాధవ్ వస్తూ వస్తూ తనకెందుకో మటన్ తినాలనిపించి మటన్ తీసుకొచ్చాడు. సో వీటిని నేను ఏం చేశానంటే ఈ మూంగ్ దాల్ని స్ప్రౌట్స్ చేశాను, స్ప్రౌట్స్ సాలెడ్ చేసుకుందామని. ఆ తర్వాత ఇక్కడైతే ఈ గారెలేస్తున్నాను అనమాట. ఇది పిల్లలకి స్నాక్ అయిపోతుంది. మేమైతే జిమ్ నుంచి వచ్చిన తర్వాత ఇది మాధవ్కి డిన్నర్ అవుతుంది. ఫస్ట్లోనే చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, మ్యాక్స్ అవాయిడ్ చేస్తున్నాం, బట్ ఎప్పుడైనా ఒకసారి తినడం ఓకే కదా, అందుకని అందులో నేనైతే తినలేదు, మాధవ్కి మాత్రమే. అండ్ ఈ గారెలు షేపు సైజు చూసి నాకు నేనే ఎంత మురిసిపోయానంటే, because మన ఛానల్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే తెలుసు ఈ గారెలకి మనకి ఒక చిన్న హిస్టరీ ఉందన్నమాట. అసలు ఎప్పుడు రావు. నాకు ఎంతమంది ఎన్ని వీడియోలు ఎన్ని షార్ట్స్ రీల్స్ షేర్ చేశారో గారెలు ఎలా వేయాలి అని. చాలా రకాలుగా టీ స్ట్రైనర్ వెనక వేయటం, పేపర్ మీద, ఇలా చాలా చాలా పంపించారు. బట్ ఎప్పుడు నేను మా అత్తయ్యని చూసి నేర్చుకు అంటే చూశాను అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా చేత్తో అలా వేయటం. అది నాకు ఎందుకో భలే నచ్చింది, చూడటానికి భలే అనిపించింది. అప్పుడు అనుకున్నాను నేను గారెలేయడం నేర్చుకుంటే అది ఖచ్చితంగా చేత్తోనే వితౌట్ ఎనీ హెల్ప్ నేర్చుకోవాలి అని.
Nana, come here.
No నానా, come here first. నానా come here, I have something interesting for you. No నానా, come here first.
ఏయ్! ఏమైంది? ఓకే, చూసుకోలేదులే మమ్మీ. ఏం మమ్మీ నువ్వు? ఒరే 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 ఒరే.
అసలు షేప్ చూసారా?
అదే కదా. ఉమ్. ఉల్లిపాయలు.
అంటే ఇవి పిల్లల కోసం చేశా. ఏంటది? ఎలా ఉంది? సాల్ట్ సరిపోయిందా? ఇంకా ఇది జిమ్కి వెళ్ళే టైము. జిమ్కి కూడా వెళ్ళి ఎర్లీగా వచ్చేసేలా చూస్తాము. వెళ్ళే ముందు ఇవన్నీ రెడీ చేసి పెట్టాను. వచ్చిన తర్వాత ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి ఇంకా అవి వేసేసుకోవచ్చు కదా అని. అండ్ నా డిన్నర్ అయితే దోశలు వేసుకున్నాను, two dosas with that mutton gravy అనమాట. సో అది బేసిక్గా ఈ వీడియో చేయడం ఎవరికైనా మోటివేషన్గా ఉంటుంది కదా, కొంచెం హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో చేశాను. కష్టం అనుకుంటే అన్నీ కష్టం, తప్పదు అన్నప్పుడు చేసేస్తూ ఉంటాము. అదేదో తప్పనప్పుడు ఇష్టంగా చేసుకుందాం కదా అనేది నా పాలసీ ఫస్ట్ నుంచి. సో అంతే ఇవాళ video. I hope you really enjoyed. Comment చేయండి ఎలా అనిపించిందో. And see you all very very soon.